తాజాగా మాజీ మంత్రి balineni మాట్లాడుతూ నేను అలిగానని వస్తున్న ప్రచారం అవాస్తవమని చెప్పడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి, balineni గారు అనేక సందర్భాల్లో అనేక మాటలు చెప్పడం జరిగింది. ఈయన ఏంటంటే ఒకసారి నేను జగన్ని ముఖ్యమంత్రిని చేస్తా, ప్రకాశం జిల్లా మొత్తం స్వీప్ చేస్తా అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. తీరా చూస్తే ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ స్వీప్ చేయబోతుంది. అది చూసి ఈయన భయపడిపోయాడు. ఈరోజు అలిగాడు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చేద్దాం అనుకున్నాడు. మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఈ విధంగా అయిపోయింది, ఈ విధంగా మాట్లాడతామని చెప్పి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ కన్ఫర్మ్ చేశారో లేదో తెలీదు. అందుకోసమని జగన్మోహన్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసేదానికి ఇలాంటివి చేస్తున్నాడని నేను అభిప్రాయపడతాను నా వ్యక్తిగతంగా.
ఈ 5 సంవత్సరాల్లో ఎంప్లాయీస్ ఇబ్బంది పడ్డ వాస్తవమే, సీఎం మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారని కూడా ఒక మాట చెప్పడం జరిగింది.
అదే అర్థమైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంప్లాయీస్ కష్టాలు పడింది వాస్తవం, అది ఎవ్వరూ కాదనలేని విషయం. ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన NPS national pension scheme ద్వారా వాళ్ళ శాలరీలో నుంచి 10% ప్రతి నెల కట్ చేసి దాన్ని ఇన్వెస్ట్ చేసి దాని తర్వాత లాస్ట్లో వాళ్ళు రిటైర్ అయినప్పుడు ఇస్తారు. ఆ సిస్టమ్ని ఈరోజు ఈయన సొంత ఖర్చుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వాడుకుంటూ ఉన్నారు. ఆ విధంగా వాళ్ళ జీవితాలు నాశనం చేశాడు. వాళ్ళు ఏమంటే ఈరోజు ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు గద్దె దించుదామా అని ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఈయన పాత పెన్షన్ స్కీమ్ తీసుకొని వస్తా, సిపిఎస్ రద్దు చేసి, ఇవన్నీ చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. చాలా పెద్ద పెద్దవి ఏంటంటే ఉద్యోగాలను గుండెల్లో పెట్టుకుంటా అన్నాడు. ఈ రోజు ఏం చేశాడు తెలుసా? ఉద్యోగుల్ని రోడ్డు పైన కొట్టిస్తూ ఉన్నాడు, వాళ్ళకి పైన ఎస్మాలు ప్రకటిస్తూ ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి తీరు. ఇంకా రేపు అధికారంలోకి వస్తే ఈయన గుండెల్లో పెట్టుకునేది ఏంది? ఇప్పుడే వీళ్ళు రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి ఉద్యోగులంతా ఏకమవుతూ ఉంటే.
నేను ప్రజల కోసమే ప్రశ్నిస్తా, ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్తా. 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రిగా పనిచేస్తా. అవసరమైతే రాజకీయాలను మానుకుంటాను కానీ ప్రశ్నించడం మాత్రం మానుకోనని ఆయన కామెంట్ చేయడం జరిగింది.
సరే, మీరు ప్రశ్నించేట్టుగా ఉంటే చాలా ప్రశ్నించాలి జగన్మోహన్ రెడ్డి గారిని. ఏమనంటే అప్పుడప్పుడు మీరు చాలా హామీలు ఇచ్చారు కదా జగన్ రెడ్డి గారు, ఆ హామీలన్నీ ఏమయ్యాయని నువ్వు మీ నాయకుడిని ప్రశ్నించవచ్చు కదా. అది ప్రశ్నించే దమ్ము లేక ఈరోజు మీరు ఏ విధంగా అంటే దిగజారిపోయి మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, మారండి. ఎందుకంటే ఇంకా మీరు చాలా నేర్చుకోవాల్సిందండి balineni Srinivasa Reddy గారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు అంటే మీరు ధైర్యంగా నిలదీయండి, జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకుంటారు. అంతేగాని ఒకవైపు తెలుగుదేశాన్ని విమర్శిస్తూ ఇంకొక వైపు నేను ఎవరినైనా ప్రశ్నించిన ప్రతిపక్షాలను కాదు మీరు ప్రశ్నించాల్సింది, మీరు ప్రశ్నించాల్సింది అధికార పక్షాన్ని. అధికార పక్షాన్ని ప్రశ్నించి మీరు నేను అధికార పక్షం మీ పార్టీలోనే ఉన్నాను, నా కోట్లేసిన ప్రజలకు నేను న్యాయం చేయలేకపోయానని ఒక రఘురామ కృష్ణరాజు లాగా, ఒక ఆది మూలం లాగా ఈ విధంగా ప్రశ్నించండి. లేకపోతే మీరు కూడా చరిత్రహీనులుగా మిగిలిపోతారు.
డబ్బులు లేకనే మీకు పీఆర్సీ ఇవ్వలేదు, త్వరలోనే వస్తాయి. నిధుల కోసమే సీఎం జగన్ ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీని కలిశారు.
ఎన్నిసార్లు నిధులు తెస్తారు? రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. రాష్ట్రం అప్పుల కుప్పలుగా మారుతూ ఉంది.
రోజు చేసిన అప్పులన్నీ ఎక్కడికి పోతున్నాయో, ఎవరు జోబీల్లోకి పోతున్నాయో తెలియటం లేదు. ఎందుకంటే ఇసుక, లిక్కర్, అదేవిధంగా అనేక విధాలుగా మాఫియాలు చేసి దాని ద్వారా ప్రజాధనాన్ని దోచుకుని ఆ దోచుకున్న ధనాన్ని వాళ్ళ సొంత సామాజిక వర్గం చేతిలో పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ సొంత సామాజిక వర్గానికి తప్పితే ఇంకెవరికన్నా న్యాయం జరిగిందా? ఈరోజు పిఆర్సీకి డబ్బులు లేవంట. ఈయన మాత్రం స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళడానికి డబ్బులు ఉంటాయి కానీ పిఆర్సీ ఉద్యోగులకు పిఆర్సీ ఇవ్వడానికి డబ్బులు లేవా? ఆ మాట చెప్పడానికి సిగ్గుండాలన్నా. ఎందుకంటే కరెక్ట్గా మీరు స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి, మీకు పార్టీ కార్యక్రమాలు చేసుకోవడానికి, ప్రజాధనాన్ని కోట్ల కోట్లు మీ డిజిటల్ ప్లాట్ఫామ్ల పైన ఉపయోగించడానికి, యాడ్లు చేయడానికి ఉంటుంది కానీ ఉద్యోగులకి పిఆర్సీలు ఇచ్చేదానికి లేదా? అది గుర్తుపెట్టుకోండి. ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు.
ఇన్నాళ్ళు మాగుంట శ్రీనివాసరెడ్డి కోసం పోరాడాను, ఆయనతో పాటు టీడీపీలోకి పోవాలనుకోలేదు. చిత్తశుద్ధితో ఉంటే ఎవరు ఏం మాట్లాడినా లెక్క చేయనక్కర్లేదని కూడా కామెంట్ చేయడం జరిగింది.
ఒకటి, రాజకీయాల్లో ఎవరు ఏ పార్టీలో అనేది వాళ్ళ యొక్క వ్యక్తిగతం, అక్కడ ఎవరు ఏ విధంగా డిఫర్ అయ్యారనేది వాళ్ళు చూసుకుంటారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబాన్ని నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మాగుంట శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ కుటుంబాన్ని లిక్కర్ కేసులో ఇరికిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కాదా? అది తట్టుకొని ఆ రోజు నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు సైలెంట్ అయింది వాస్తవం కదా? ఇవన్నీ తెలుసుకోండి balineni srinivasa reddy గారు. ఈ రోజు లిక్కర్ మాఫియా, ఢిల్లీ లిక్కర్ మాఫియాలో ఆ కుటుంబాన్ని ఇరికించిన వ్యక్తులు ఎవరు? శరత్ చంద్రారెడ్డి ఎవరు? విజయసాయి రెడ్డి ఎవరు? ఇదంతా తెలుసుకోండి. తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఏది పడితే అది మాట్లాడతాం, ఏది పడితే అది చేస్తామంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. జనాలు ఎవరో కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారు మొహాన్ని కొట్టి నీ పరిపాలన నాకు నచ్చలేదని బయటకు వచ్చే, అంతేగాని ఈ విధంగా ద్వంద్వ వైఖరి చూపిస్తూ ఈ విధంగా ఏదో చేయాలనుకుంటే అది మీ ఆత్మ పరిశీలన చేసుకోండి ఒకసారి.
పార్టీలో ఉండి ద్రోహం చేసే వ్యక్తిని నేను కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాటలు మాకు ఆదర్శం అని కూడా కామెంట్ చేయడం జరిగింది.
ఒకటి, ఆయన ఒక వ్యక్తిగతం, అది ఆయన వ్యక్తిగత కోరికల మేరకు, ఆయన యొక్క వ్యక్తిగత ద్వేషాల మేరకు ఏదో ఒక విధంగా నిర్ణయాలు తీసుకో ఉండొచ్చు. అది మీరు రాజకీయాల్లో అనేది ఒక పార్టీ ఇంకొక పార్టీని విమర్శించడం ఇవన్నీ ఎన్నో ఉంటాయి. కానీ నువ్వు చేసే పని, చేసిన మేలు ఉంటే చెప్పు. ఒంగోలుకు నువ్వేం చేసావు? ఒంగోలు నుంచి నువ్వు ఇన్నిసార్లు శాసనసభ్యుడిగా ఏం సాధించావు? సూటిగా అడుగుతూ ఉన్నావు. ఒంగోలుకు మీరు చేసింది ఏమీ లేక ఈరోజు ప్రజల ముందే ఎన్నికలు వస్తుండగా డ్రామా, ద్వంద్వ వైఖరి చూపిస్తూ డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఈ రోజు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒంగోలు డెవలప్మెంట్ పై ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఒంగోలుకి నేను ఇది చేశా, ఒంగోలుని ఈ విధంగా అభివృద్ధి చేశా, నేను మంత్రిగా ఇది చేశా అని చెప్పే దమ్ము లేక ఈ రోజు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదండి. balineni srinivasa reddy గారు ఇకనైనా మారి ప్రజలకు మంచి చేసే పనులు ఏమైనా ఉంటే చెప్పండి. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు తప్పిదాలు చేస్తుంటే అవి జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా చెప్పండి. సూటిగా చెప్పి ఈ విధంగా మనం చేసుకున్నాం, మన పరిపాలన అభివృద్ధి చేసుకున్నాం, ఆ విధంగా చేయాలి. కానీ వ్యక్తిగత స్వార్థాల కోసం చేస్తే మాత్రం జనాలు చూస్తూ ఊరుకోరు. రేపు రానున్న రోజుల్లో మిమ్మల్ని, మీ పార్టీని బంగాళాఖాతంలో కలపడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకోండి balineni srinivasa reddy గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే మాట.